నన్ను ఇంత అద్భుతమైన అందమైన అమెరికా దేశానికి తీసుకొని వచ్చి నా అన్న వాళ్ళు, నా వాళ్ళు సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి అని ప్రతి నిమిషము తపన చెందుతున్న అమెరికన్ హిందూస్కి పరిచయం చేయించి వాళ్ళందరితో కూడా ధర్మం గురించి సంభాషించగలిగిన ఒక అవకాశాన్ని, చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చింది సేవ్ టెంపుల్స్ డాట్ ఆర్గ్ వాళ్ళు. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే మీరు చాలా ఆశ్చర్యపోతారు. వేల మైళ్ళ దూరం భారతదేశం నుంచి అమెరికాలో ఉన్న ఈ సంస్థ భారతదేశంలో తిరుపతి, విజయవాడ కనకదుర్గమ్మ, భద్రాచలం లాంటి ఎన్నో సనాతన హిందూ దేవాలయాలు ఏవైతే రకరకాల కారణాల చేత ధర్మాన్ని ముందుకు తీసుకొని వెలిసిన ఈ దేవాలయాలు ఈరోజు స్వార్థ రాజకీయ ఉచ్చులో ఇరుక్కుపోయి అవి సనాతన హిందూ స్థానాల కన్నా వేరే మత పీడిత స్థానాల కింద మారకుండా తమదైన సర్వస్వాన్ని దానికి అర్పించి వీటిల్ని కాపాడాలని నిత్యము ఒక జ్యోతిలాగా కాకుండా ఒక కాగడాలాగా వెలుగుతున్న ఈ సేవ్ టెంపుల్స్ డాట్ ఆర్గ్కి ఏ భారతీయ సనాతన హిందువు ఎదురుపడినా తటస్థపడినా మీకు చాతనైన మీ వంతు ఒక ధర్మం వైపు మీ బాధ్యతను నిరూపించుకోవడానికి మీ కష్టార్జితంలోంచి, ధర్మబద్ధమైన ఆర్జితంలో నుంచి ఒక చిన్న పాళ్ళు నవ్వుతూ ఆనందంగా ధర్మో రక్షతి రక్షిత, నేను ఈ ధర్మాన్ని రక్షిస్తే ధర్మం నన్ను రక్షిస్తుంది అన్న ఒక భావనతోటి ఈ ఆర్గనైజేషన్ని మీరందరూ మీదిగా భావించి ముందుకు తీసుకొని వెళ్ళవలసిందిగా నేను కోరుకుంటున్నాను.